Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మిరప తోటలో గుంటుక తోలుతూ సేద్యం పనులు చేస్తున్న సేద్యపు ఎద్దులు, మంచి వ్యవసాయానికైతే 100% గ్యారంటీ ఉన్న ఎద్దులైతే రైతు శివకుమార్ అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, మరి వీడియోలోకి వెళ్తే తెలంగాణ స్టేట్ నారాయణపేట జిల్లా మరికల్ మండలం వీరపట్నం గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు శివకుమార్కి చెందిన ఈ యొక్క ఎద్దులు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఎద్దుల బండి కానీ బండి బిర్రు ఇటువంటివి ఏవైనా సరే రెండు బండ్ల గిరిక పందాల్లో అయినా ఫుల్ కాంపిటీషన్లో అయితే పాల్గొంటాయంట ఎప్పుడైనా సరే వాళ్ళ గ్రామంలో. ఫ్రెండ్స్, మరి వీటిని అయితే అమ్ముతున్నారు 1,45,000, 1,40,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటి ధర వచ్చేసి ఎవరికన్నా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి వాటి పనితనం కూడా చూసి తీసుకోవచ్చు అంటున్నారు. లేటెస్ట్గా నిన్ననే తీసి పెట్టిన వీడియో ఫ్రెండ్స్. ఇంతకుముందు మిరప తోటలో సేద్యం గుంటక చేస్తున్నది ఇక్కడ కనిపిస్తుంది. పత్తి చేనులో కూడా గుంటక తోలుతున్నాయి ఫ్రెండ్స్. అన్ని వ్యవసాయ పనులకైతే ఫుల్ గ్యారెంటీ అట. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయాలనుకున్న రైతు నెంబర్ స్క్రీన్ మీద ఉంది. 6281908396, 6281908396 ఈ నెంబర్లో కాంటాక్ట్ అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో వీడియోస్ పెట్టాలంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి పంపండి.